సింపుల్గా సేమ్యా తయారు చేయడం ఎలా? అయితే ఒక గంజులో నెయ్యి వేసి అది కరగగానే కొబ్బరి కుడకలు వేసి ఇట్లా దోరగా గోలించుకొని అదేవిధంగా వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనం బొంబాయి సేమ్యా అదే గంజులో కాస్త నెయ్యి వేసి వీటిని కూడా ఎర్రగా బ్రౌన్ కలర్గా వచ్చే వరకు దోరగా గోరించుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనం అదే గంజులో కొన్ని మంచినీళ్ళు పోసి వేడిగా చేసిన తర్వాత అందులోనే మసులుతుండగా చక్కెర వేసి, ఈ చక్కెర వేసిన నీటిలోనే గోలించుకున్న ఏదైతే బ్రౌన్ కలర్ ఉన్న సేమ్యాను ఆ నీటిలో వేసి కాస్తంత మరిగి మరిగిన తర్వాత వాటిలో మనం ఇదివరకే కాగబెట్టుకొని చల్లార్చిన పాలను, చిక్కటి పాలను అందులో మనం సరిపడేటట్టు పోసుకోవాలి. అప్పుడు ఈ మసులుతున్న సమయంలో వేయించిన కొబ్బరి ఏవైతే ముక్కలు ఉంటాయో ఆ కొబ్బరి ముక్కలను అందులో కలిపి ఒక ఐదు నిమిషాల దాకా సన్నగా మంటతోటి మనం పొయ్యి మీద ఉంచి సేమియా రెడీ. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకొని మనం ఈ సేమ్యాను, వేడి వేడి సేమ్యాను మనం తీసుకుంటే ఎంతో తీయగా, స్వీట్గా, ఎంతో మధురంగా, కమ్మగా ఉంటుందని ఈ సేమ్యా అప్పటికప్పుడు తయారు చేసుకునే విధంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.